హాయ్ అండి, ఇవి నార్మల్ టాప్లు డైలీ వేర్ వేసుకుంటాం కదా, అలాంటి టాప్లు కటింగ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఒక తూరు చూస్తే చాలును కట్ చేసి కుట్టేయగలరు బిగినర్స్ కూడా, అంత ఈజీగా ఉంది కటింగ్ స్టిచ్చింగ్. నేర్చుకుంటా ఉండేది పదేండ్లు పిల్లవాళ్ళకి, పదేండ్ల నుంచి పన్నెండేండ్ల వరకు ఏజ్ వాళ్ళకి వేసుకోవచ్చు. ఈ సేమ్ కటింగే వాళ్ళు సైజుని బట్టి చేంజ్ చేసుకొని సేమ్ కటింగే చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కటింగ్ అనేది చేసేద్దాం. ఈ పాపకు వచ్చేసి నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఆ పాపకి ఫోర్ ఇయర్స్ ఉంటుంది కదా ఏజ్, అంత ఏజ్ వరకు కుడుతున్నాను. ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు టెన్ ఇయర్స్ సైజు వాళ్ళకి కటింగ్ స్టిచ్చింగ్ ఇదే మనము అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. కొంచెం సైజు పిల్లవాళ్ళు కొంతమంది సైజు ఉంటారు, కొంతమంది చిన్నగా ఉంటారు సైజ్ అనేది, దాంట్లోనే సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని సేమ్ మెథడ్లోనే కటింగ్ అనేది. ఇప్పుడు మూడు టాపులు ఒకే టైంలో కట్ చేసేద్దాం. ఎక్కడ కూడాను జరగకన్నా మనము గుంపిన్నీలు అనేది పెట్టుకొని కట్ చేస్తే హెచ్చు తక్కువలు అనేది రాకన్నా పర్ఫెక్ట్గా అనేది కటింగ్ వస్తుంది. ఇప్పుడు నేను కరెక్ట్గా జోడ్చుకునేసినాను, గుండు పిన్నిలు అనేది వేసేస్తున్నాను. ఇవి వచ్చేసి గుండు పిన్నిలు కాదు, మిషన్ సూదులు. మిషన్ సూదులకంతా పాయింట్ వెళ్ళిపోయి ఉంటుంది కదా, అది పడేకన్నా అలాగే పెట్టుకొని ఇలా యూజ్ చేస్తున్నాను. క్లాత్ కట్ చేసేటప్పుడు పెట్టుకుంటే ఎక్కడ కూడా జరగకుండా ఉంటుంది. మెజర్మెంట్ అనేది రాసుకునేస్తున్నాను. ఇప్పుడు ఈ మెజర్మెంట్కి అనేది కట్ చేసేద్దాం. పొడవు వచ్చి ముప్పై ఏడు కావాలి. ముప్పై ఏడు కావాలంటే మనకి లెంత్ అనేది కొంచెం పెట్టుకోవాలి. కచ్చాకి ఫోల్డ్ చేస్తాం కదా బాటంలో, ఫోల్డ్కి షోల్డర్ కాడ పట్టేదానికి వదులుకొని మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ నెక్ అనేది మార్క్ వేద్దాం. ఆరు ఇంచీలకి అనేది మార్క్ వేస్తున్నాను. ఇది షోల్డర్ మొత్తం ఆరు ఇంచీలకు వేసి అక్కడికి రెండున్నరకి మార్క్ వేస్తున్నాను. నెక్ కట్ చేయడానికి రెండున్నరకి వేస్తున్నాను. సేమ్ ఆరు ఇంచీలు డౌన్ వేసుకొని ఆర్మోల్ కూడా డౌన్ ఆరు ఇంచీలు వేసేస్తున్నాను. ఇప్పుడు బాక్స్ లాగా వేసుకొని ఆర్మోల్కి మార్క్ వేసుకున్నాం. ఇక్కడ స్ట్రైట్గా మార్క్ వేసుకొని ఒకటిన్నర ఒక ఇంచికి వేస్తున్నాను మార్కు. ఇలా వేసుకున్న తర్వాత ఆర్మోల్ చెక్ చేసుకున్నాం. ఏడు ఇంచీలు ఆర్మోల్ లూజ్ కావాలి, ఏడు ఇంచీలకి వేస్తున్నాను. ఇప్పుడు టెస్ట్ లూజ్ అనేది చూద్దాం. కరెక్ట్గా మనకి పదహారు రావాలి, పదహారు ఇంచీలు కావాలి, ఎనిమిది వచ్చేసింది. ఆర్మోళ్ళు ఇక్కడ టెస్ట్ లూజ్ వస్తే పర్ఫెక్ట్గా వస్తుంది టాప్ కానీ బ్లౌజులు కానీ. నెక్ డౌన్ వచ్చి ఐదు ఇంచీలు కావాలి, ఐదున్నర హాఫ్ అన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టి మార్క్ వేస్తున్నాను. రౌండే, ఏం డిజైన్ లేదు, సింపుల్గా రౌండ్ అనేది పెట్టేస్తున్నాను.
అయిపోయింది. ఇప్పుడు మనము సైడ్ అనేది మార్క్ వేద్దాం. ఓపెన్ ఎక్కువ వద్దు, క్లోజ్గానే ఉండాలా అని చెప్పినారు. చిన్నపిల్లలైన పద్నాలుగు అనేది ఓపెన్ డౌన్ పెట్టేస్తున్నాను. సేమ్ ఇక్కడ ఏముందో ఆ ఓపెన్ కాడ కూడాను పదహారు రావాలి లూజు, పదహారు పెట్టేస్తున్నాను. పదహారు అంటే మనకు నాలుగో భాగం ఎనిమిది ఇంచీలకి. నడుము లూజు ఇరవై ఎనిమిది కావాలి, ఏడు ఇంచీలకు వేసుకొని టెస్ట్ లూజు ఎనిమిది ఇంచీలకు వేసుకుంటున్నాను. నాలుగో భాగంలో మార్క్ వేస్తుండేది నేను. ఇప్పుడు ఇంకొక తూరు మెజర్మెంట్ చెప్తాను. టెస్ట్ లూజు వచ్చి ముప్పై రెండు కాలు, నాలుగో భాగం ఎనిమిది ఇంచీలకు వేసుకున్నాను. నడుం లూజు ఇరవై ఎనిమిది కావాలి, ఏడు ఇంచీలకు అనేది వేసినాను మార్కు. తర్వాత ఓపెన్ కట్ పెడతాం కదా, అక్కడ కూడాను ముప్పై రెండు కావాలి, అక్కడ కూడాను ఎనిమిది ఇంచీలకి వేసుకునేనాను. నాలుగో భాగంలో మార్క్ వేసిండేది. ఇప్పుడు కట్ చేద్దాం. ఇక్కడ ఘాటు పెట్టుకునేస్తున్నాను. నెక్ మార్క్ రెడీ అయినాయి కదా, మూడు పీసులకి ఒకే లెవెల్గా ఉండాలని ఘాటు వేసి ఇక్కడ ఆర్మోల్ కాడ మొత్తం అన్ని పీసులను కట్ చేసేస్తున్నాను. సైడ్ ఎక్స్ట్రా కచ్చా కూడా రెండు ఇంచులు అనేది వదులుకొని మార్క్ వేసినాను. ఎక్స్ట్రా వదిలినాం కదా, అక్కడ కట్ చేస్తున్నాను అన్ని పీసులు కలిపి. ఇప్పుడు ఇలా తీసేసి నెక్ అనేది కట్ చేసుకున్నాం ఒక్కొక్క టాప్కి ఒక్కొక్క టైంలో. ఇప్పుడు ఓపెన్ చేసేసి నెక్ కట్ చేద్దాం. నెక్కి మనం కావాల్సిన మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్క్ మీదే కట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ రెడీ ఘాటుకు అనేది వేస్తున్నాను. ఘాటు ఇక్కడికి రెడీ రావాలి. చూడండి, నడుము కాడి నుంచి అన్ని మార్కులు ఉన్నాయి కదా, అక్కడికి ఘాట్లు అనేది పెట్టుకుంటే మనము కుట్టేటప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది. అందుకని ఘాట్లు అనేది వేసుకోవాలి మార్క్ వేసిన తక్షణమే. ఇప్పుడు నెక్ అనేది కట్ చేసేద్దాం. ఐదున్నర ఇంచులకి కట్ చేస్తున్నాను. ఐదు ఇంచులు రెడీ కావాలి. బ్యాక్ వచ్చేసి నేను రెండు ఇంచులకే కట్ చేస్తున్నాను. బ్యాక్ ఒక హుక్స్ అనేది పెట్టాలి. హుక్స్ పెట్టడానికి మనం కుట్టేటప్పుడే చూద్దాము. ఆ మెథడ్లో కుట్టుకుంటే ఈజీగా కుట్టేయగలము. నెక్ చూడండి ఇలా సింపుల్గా. ఇప్పుడు కుట్టేది స్టార్ట్ చేద్దాం. స్లీవ్ కట్ చేసుకున్నాము, స్లీవ్ కూడా చూద్దాం. పొడవు వచ్చి ఆరు ఇంచులు కావాలి, ఏడు ఇంచులు అనేది పెట్టేస్తున్నాను. స్లీవు ఏడు ఇంచులకు మార్క్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మోల్ లూజ్ చూద్దాం. ఆర్మోల్ లూజు ఏడు ఇంచీలు కావాలి. ఏడు ఇంచీలకు వేసుకొని ఎక్స్ట్రా కచ్చాకి ఇక్కడ మార్క్ వేసుకున్నాం కదా. ఇప్పుడు లూజు లూజు వచ్చి ఐదు ఇంచీలకు వేసేస్తున్నాను ఎక్స్ట్రా కచ్చాకి. ఇప్పుడు కట్ చేద్దాం.
అయిపోయింది. ఇప్పుడు మనం కుట్టేది స్టార్ట్ చేద్దాము. లైనింగ్ లేదు, లైనింగ్ లేకన్నా ప్లెయిన్గానే కుట్టేసేదే డైలీ వేర్కి. అందువలన ఎక్కడ కూడా చేతి పని లేకన్నా కుడదాం. చేతి పని ఉంటే డైలీ వేర్ చేస్తుంటే వాష్ చేసినప్పుడంతా చేతి పని ఊడిపోతూ ఉంటుంది. చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా ఇప్పుడు మనం టాప్ అనేది రెడీ చేసేద్దాం. ఫస్ట్ స్లీవ్ ఫోల్డ్ చేసి కుడదాము. ఉల్టా సీదా అనేది చూసుకొని మార్క్ వేసుకోవాలి. చూడండి, యా సైడ్ మనకి మెయిన్ ఉంటుందో ఆ సైడ్ మార్క్ వేసుకొని మనం కుడితే రెండు పీసులను ఆపోజిట్ కరెక్ట్గా వస్తుంది, నీట్గా కూడా ఉంటుంది. మనం సేపు కూడా కుట్టేటప్పుడు తీస్తామనేసి నేను సేప్ తీయలేదు, ఫ్రంట్లో సేప్ అనేది తీవాలి హాఫ్ అన్ ఇంచి. ఇంకో కుట్టు వేస్తున్నాను, డబల్ కుట్టు వేస్తున్నాను హాఫ్ అన్ ఇంచి వదులుకొని. ఇప్పుడు నెక్ అనేది కుడదాం. నెక్కి లైనింగ్ క్లాత్ సపరేట్గా ఉంటుంది కదా, ఎక్స్ట్రా బ్లౌజులకి కనుక తెచ్చినప్పుడు ఆ లైనింగ్ క్లాత్ అనేది వేసి కుడుతున్నాను. నెక్కి స్టిఫ్నెస్గా ఉంటుంది అనేసి లైనింగ్ క్లాత్ వేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ ఓపెన్ రెండు ఇంచులు అనేది చేస్తున్నాను. హుక్స్ వేయాలని చెప్తే కదా, దానికోసము ఓపెన్ చేసి లైనింగ్ మీద పెట్టి తిప్పి కుడితే కుట్టేద్దాం. ఇలా కుట్టేసి తిప్పేస్తే మనకి ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా చేతి పని ఏమీ అవసరం ఉండదు. ఆ మూలలు అనేది నిలుపుకొని తర్వాత మనం టర్న్ చేసుకుంటే నీట్గా అనేది ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆ మూలలు కూడా నీట్గా తిరుగుతుంది. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని తిప్పి వేసేయడమే. ఘాట్లు పెట్టుకుంటే నీట్గా టర్న్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా అనేది వస్తుంది. ఇది వచ్చేసి ఒకటిన్నర ఇంచి అగలు మొదలుకొని ఫోల్డ్ చేస్తున్నాను హాఫ్ అన్ ఇంచి. ఇలా ఫోల్డ్ చేసేసి మనం కుట్టు వేసేయడమే. అయిపోయింది. చూడండి, కుట్టు వేసినా కూడా ఎంత నీట్గా వచ్చేస్తుందో, కనిపించదు. ఇప్పుడు ఇక్కడ కూడా కుట్టు వేసేద్దాం. నెక్కి వేసినాం కదా, అది కూడా కనిపించలేదు. ఇక్కడ కూడా మనం కుట్టు వేసేస్తే కనిపించదు. ఫ్లవర్స్ ఉన్నాయి కదా, కుట్టు వేసినా కూడా కనిపించదు, నీట్గా కూడా ఉంటుంది. చూడండి, కుట్టు వేసినా ఎక్కడ కూడాను కనిపించలేదు. ఎన్ని రోజులైనా మనకి టాప్ ఉంటుందో అన్ని రోజులును నెక్ అనేది ఊడిపోకుండా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. సేమ్ మెథడ్లో ఫ్రంట్ కూడాను తిప్పి వేసేద్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్, ఫ్రంట్ కూడా కుట్టుకొని తిప్పి వేసేయడమే.
హాఫ్ అన్ ఇంచ్ కచ్చా వదులుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఘాట్లు పెట్టుకోవాలి. మనం రౌండ్ ఎక్కడ కుడతామో అక్కడ అంతాను ఘాట్లు పెడితే ఆ రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. ఎడ్జ్లో ఒక కుట్టు వేసేద్దాం. లాక్ కన్నా వేయాలి, ఎక్స్పెండ్ చేస్తా వేయకూడదు. ఫ్రీగా వదులుకుంటా మనం కుట్టేస్తే నీట్గా వచ్చేస్తుంది. అయిపోయింది. ఇంక ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసి ఫోల్డ్ చేసి కుడదాం. సేమ్ ఇప్పుడు లైనింగ్ మీద ఇంకొక కుట్టు వేసేద్దాం రౌండ్గా. ప్లైన్కి చేతి పని చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఫ్లవర్స్ ఉంది కాబట్టి డైలీ వేర్ కానీ ఇలా కుట్టు వేసేస్తున్నాను. ప్లైన్వి కాస్ట్లీగా డైలీ వేర్ చేయకుండా ఉంటారు, దాంట్లోకి చేతి పని చేసుకుంటే బాగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. ఇది డైలీ వేర్ కాబట్టి ఇలా కుట్టేస్తున్నాను. ఎందుకంటే వాష్ చేసేటప్పుడు చేతి పని వెళ్ళిపోతూ ఉంటుంది, ఎక్కువ రోజులు యూజ్ కాదు. అందువలన మనము యూజ్ చేసేది ఎక్కువ చేతి పని లేకుండా ఇలా కుట్టుకుంటే బాగుంటుంది. కాస్ట్లీ డ్రెస్సులు, ప్లెయిన్ డ్రెస్సులకి చేతి పని చేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత దీని మీద కచ్చ లేకన్నా ఇంకొక కుట్టు అనేది వేసేద్దాం. ఇది బ్యాక్ సైడ్ కచ్చ అనేది తిప్పేసి కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు స్లీవ్లు అటాచ్ చేసేసి సైడ్ కుట్టేద్దాం. ఇది ఉక్కు ఒకటి కుట్టుకోవాలి, కాజా ఉక్స్. తీసేదానికి వేసేదానికి పిల్లవాళ్ళకి ఫ్రీగా ఉంటుంది తీసి వేయడానికి అనేసి ఇలా ఉక్స్ అనేది పెట్టేస్తున్నాను. ఇక్కడ ఆర్మోల్ ఉంటుంది కదా, షోల్డర్ కాడ జాయిన్ చేసింటాము, అక్కడి నుంచి బ్యాక్ ఫ్రంట్కి ఒకతూరి ఇలా కుట్టుకున్నామనుకో స్లీవ్ పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వస్తుంది. ఎక్కడ కూడా హెచ్చు తక్కువలు రాకన్నా రింకల్స్ రాకన్నా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. బిగినర్స్ అంటే ఈ మెథడ్లో మనము స్లీవ్ కుట్టుకుంటే నీట్గా కుట్టేయచ్చు, ఎక్కడ కూడా ప్రాబ్లం రాదు. ఇలా వేసుకొని గుంపి నీళ్ళు పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి ఇప్పుడు టేప్ తీసుకొని మార్క్ వేసుకున్నాం. మనం ఘాట్లు పెట్టుకుంటాం కదా, అక్కడికి వేసుకుంటే చాలును.
ఇలా ఇప్పుడు చూడండి, నడుం కాడ లూజు ఇలా పెట్టుకొని ఓపెన్ కాడికి పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని టేపు ఇలా ఇక్కడ నడుం లూజుకి అనేది మార్క్ వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. మనం ఆర్మోల్ కాడ నుంచి సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, అక్కడికి పెట్టుకోవాలి టేపు. పెట్టుకొని ఫోల్డ్ చేసుకుంటే అర్ధం ఫోల్డ్ చేసింటాం కదా టేపు, ఆ అర్ధానికి నడుం కాడికి నడుం షేప్ అనేది మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకుంటే నడుముకి అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, నీట్గా షేప్ అనేది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ మార్క్ మీదే కుట్టుకొని వచ్చేద్దాం. ఐదు ఇంచీలు లూజ్ స్లీవ్ అక్కడికి నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ ఓపెన్ కాడికి నిలిపేస్తున్నాను. అక్కడి నుంచి పక్కపక్కలోనే స్టిచ్ వేసుకొని ఇక్కడ ఓపెన్ కాడికి స్టిచ్ మీదే స్టిచ్ వేయాలి, సైడ్లో వేయకూడదు. ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసి సైడ్ ఫోల్డ్. ఇక్కడ చూడండి, మెయిన్ బిగినర్స్కి ఇదే ప్రాబ్లం అవుతుంది. ఈడ అక్కడికి వచ్చేందుకు స్ట్రైట్గా వచ్చి నిలిపి తర్వాత ఈ సైడ్ ఫోల్డ్ చేసి టర్న్ చేసుకోవాలి. అప్పుడు నీట్గా అనేది వస్తుంది. ఇది సైడ్ కుట్టేటప్పుడు కూడాను సాగబీకి మనం ఎక్స్పెండ్ లాగా లాక్కొని కుట్టకూడదు, అప్పుడు రౌండ్గా తిరిగిపోతుంది సైడు. ఇంకా లైనింగ్ గానే వేయకని ఉండేటివి స్టిఫ్నెస్ ఉండవు కాబట్టి రౌండ్గా తిరుగుతాయి. అలా లాక్కన్నా ఫ్రీగా కుట్టాలి. ఫ్రీగా కుడితే మనకి ఎక్స్పెండ్ అయ్యేది అలాంటివంతా కాకుండా నీట్గా ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు టాప్లు చూసేద్దాం. మూడు టాప్లు రెడీ అయిపోయినాయి. ఒక తూరు చూస్తే చాలు బిగినర్స్ కూడా కుట్టేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. ఇది బొమ్మ వచ్చేసి పెద్ద సైజు, ఇది వచ్చేసి చిన్నవి కదా టాప్లు, అందుకే బొమ్మకు వేసే కలదు క్లిప్పులు వేసి ఇలా వీడియో తీస్తుంది. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫాలో అయిపోండి. చిన్నపిల్లలు ఉంటే ఒక తూరు కుట్టి ట్రై చేయండి, ఒక తూరు కుడితే చాలు వచ్చేస్తుంది. Thank you. Video.